ఈ ఎండాకాలం మార్నింగ్ లెగవాలంటే ఎంత లేజీగా ఉంటుంది, అవునా కాదు? మీరు జెన్యున్గా చెప్పండి. మా వారేమో ఏదో ఒకటి టిఫిన్ చేయమ్మా అని అంటాడు. నాకేమో లెగవాలంటే అస్సలు నా వల్ల అవుతలేదు. అందుకని ఏం చేశానంటే నిన్న మార్నింగ్ పప్పు నానబోసిన, మినప రొట్టెకి మినపప్పు నానబోసేసి బియ్యం ఏమో అప్పటికప్పుడు రుబ్బుకునేటప్పుడు బియ్యం నానబోసేసుకొని కడిగి పిండి రుబ్బేసుకుంటే అయిపోద్ది. అది నానబెట్టాల్సిన అవసరం లేదు బియ్యం. ఇక్కడ పిండి రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకొని మార్నింగ్ అయితే బట్టలు ఉతకలేదు. ఇక నా బట్టలు కూడా బాధేసేసి ఇంక నా పోయి రొట్టె వేసినాం అనుకోండి, అది లేట్ అవుతుంది కదా ఉడికేలేకే. అందుకని వచ్చి దాన్ని పొయ్యి మీద పెట్టేసి వచ్చి మళ్ళీ బట్టలన్నీ ఆరేసుకున్నాను. ఆరేసుకునే లోపు మంచిగా రొట్టె అయితే తయారైపోయింది. మా వారికి అయితే వేసి ఇచ్చేసాను ఒకటి. ఇక నేను కూడా ఒకటైతే వేసుకున్నాను. మా పిల్లలు ఇద్దరు మటుకు మాకు వద్దంటే వద్దన్నారు. ఇక అలా రొట్టె వేసుకున్నాను లేదో లోపల టీవీ కూర్చొని చూద్దామని లేక కరెంట్ పోయింది. ఇక సరైన బయటకు వచ్చి కూర్చున్నా చల్లగా భలే ఉంది వాతావరణం, వర్షం పడేటట్టు అనుకున్నానో లేదో వాన కూడా పడింది. బట్టలన్నీ ఉతికిన వృధా, మొత్తం నీట్గా తడిచిపోయినాయి. నిన్నటి ఈవినింగ్ minivlog ఉంటా, బాయ్.